Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇదేంటంటే శ్రీరామనవమి రోజు నెక్స్ట్ డే అనమాట. వడిబియ్యం వండారు అని చెప్పాను కదా, ఆల్రెడీ 3 వీడియోస్ పెట్టాను. ఇదైతే ఒక 2-3 మినిట్స్ చిన్న క్లిప్పింగ్ అనమాట. రాముల వారికి కళ్యాణం రోజు ముందు రోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసినప్పుడు కట్టిన బట్టలు ఇట్లా వేలం చేస్తారనమాట. అంటే కొందరికి సెంటిమెంట్గా ఉంటుంది దేవుడి వస్త్రాలు అనేసి చాలామంది తీసుకుంటారు. సో అందుకనేసి ఇక్కడ వడిబియ్యం వండినప్పుడైతే ఇట్లా చేస్తారనమాట. చేసినప్పుడు ఇంకా చాలామంది కాంపిటీషన్కి వస్తారు. ఇంకా ఫైనల్గా పాట ఎంత పోతే అంతకి కొనుక్కుంటారనమాట. సీతాదేవి చీర అయితే 8,000కి పోయింది కళ్యాణం రోజు చీర. ఇంకా పెళ్లి కూతుర్ని చేసిన రోజు చీర అయితే 13,500కి వెళ్ళిందనమాట. మా ఫ్రెండ్ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా
లక్ష్మణుడు పంచ, రాముల వారి
వారి పైన కండవ, మళ్ళీ 2 పంచలు, ఇవన్నీ కూడా ఇట్లా వేలం చేస్తారనమాట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఎంతవరకైనా పాడుకుంటారు. మనకు ఆ మనీ అనేది కమిటీకి హెల్ప్ అవుతాయి, వాళ్ళకు వస్త్రాలు తీసుకుంటారు. ప్లస్
3,700 నరేందర్ రెడ్డి గారి పాట రోడ్ నెంబర్ 2 నుంచి.
సో ఇలా వేలం జరుగుతుంది అనమాట. ఇంకా అమౌంట్ అనేది వాళ్ళు ఇచ్చేసి ఒక 4 డేస్లో ఆ వస్త్రాలు అయితే తీసుకుంటారు. చూడండి వీళ్ళంతా మా కాలనీ వాళ్ళు. సో అదంతా అయిపోయినాక నైట్ అయితే ఇంకా డిన్నర్ చేసి వెళ్తాము. సీతాదేవి చెప్పే కదా ముందు రోజు ఎదుర్కోళ్ళకి కట్టుకున్న చీర అనమాట. ఇదైతే నాకు తీసుకోవాలని ఉండే మనసులో. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. నేనైతే 9,000 వరకు అనుకున్నా మనసులో, కాకపోతే 13,500కి వెళ్ళింది. ఇంకా నేనైతే కంపల్సరీ దుర్గాదేవిది అయితే కంపల్సరీ పాడుకుంటాను అనమాట ప్రతి ఇయరు. బడంగ్పేటలో దుర్గామాతకి ఫస్ట్ 5 డేస్ కట్టిన శారీస్ లాస్ట్ డే వేలం పాట జరిగిద్ది అనమాట. దానిలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అక్కడైతే కంపల్సరీ 3-4 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా పాప కర్బూజా ఫలూదా అనేసి చేసిందనమాట మా చిన్న పాప. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ డే మేము ఇట్లా కేఎఫ్సి తిని చాలా రోజులు అయిందనేసి కేఎఫ్సి తెప్పించుకున్నాం అనమాట. ఇది కూడా చాలా రోజుల క్రిందటి వీడియో, ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా అయితే వీక్లీ 3 వీడియోస్ అయితే పెడదామని డిసైడ్ అయ్యానమాట. కేఎఫ్సి అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అట్లని ఇట్లా కంపల్సరీ అన్నట్టు ఏముండదు, ఒక 4-5 మంత్స్కి ఒకసారి తినడం అయితే ఇష్టము. ఇంక ఇంట్లోనే ఎప్పుడు నెయ్యి ప్రిపేర్ చేస్తాను కదా, ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే చూపించాను.
ఇంక ఇవాళ అయితే నెయ్యి చాలా ఉంది, సున్నుండలు చేద్దామనేసి డిసైడ్ అయ్యాను అనమాట. అసలు యాక్చువల్గా సున్నుండలు పొట్టు పప్పుతో చేస్తే చాలా బలము, కానీ మా పిల్లలు పొట్టు పప్పుతో చేస్తే తినరు. సో అందుకనేసి గుండు పప్పు ఉంటాయి కదా, పొట్టు లేని పప్పుతో చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అవి కూడా పట్టి పట్టి ఇస్తేనే తింటారనమాట, అంత ఇష్టంగా తినరు. ఎందుకో హోమ్ ఫుడ్ అసలు పిల్లలు బతిమలాడి పెడితే కానీ తినట్లేదు. ఇవి ఏం చేస్తున్నా అంటే మెత్తాల కర్రీ చేస్తున్నాను ఇక్కడ, అందుకనేసి మెత్తాలు ఒలుస్తున్నాను అనమాట. టమాటా ఉల్లిపాయ వేసి చింతపండు పులుసు వేసి చేస్తాను. ఇంకా కర్రీ అయితే ప్రాసెస్ మొత్తం చూపించట్లేదు, కానీ జస్ట్ ఇలా ఒలుస్తూ ఇంకా లంచ్ టైంలో అనమాట ఇది రైసు మెత్తాల కర్రీ చేస్తాను. నా ఎగ్ పులుసు అవి చేసినప్పుడు రెండు పూట్ల ఉండేలాగా చేసుకుంటాను అనమాట కర్రీ వచ్చేసి. ఇంకా పప్పు అట్లా చేసినప్పుడైతే ఫ్రై పచ్చడి అలా ఉండేలాగా చేస్తాను. కానీ నాన్ వెజ్ అప్పుడే నాకు పని తక్కువ అనిపిస్తుంది, వెజ్జే ఎక్కువ పని లాగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఈ మెత్తాల కూర అయితే 2-3 డేస్ ఉన్నా పాడు కాదనమాట. నేను వంకాయ దోసకాయ అట్లా అసలు వేయను, ఓన్లీ టమాటా ఆనియన్తో మాత్రమే చేస్తాను. 2-3 డేస్ మనకి నెక్స్ట్ డే ఉన్నా కానీ బాగుంటుంది. యాక్చువల్గా అయితే నేను ఒంగోలు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను మెత్తాలు. ఈ మధ్య అయితే 1 ఇయర్ నుంచి మాకు ఇక్కడ ఫ్రైడే అండ్ మండే మార్కెట్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడే ఒక 100 గ్రాములు తెచ్చేస్తాను, నెక్స్ట్ డేనే వండేస్తాను. ఎక్కువ రోజులు కూడా ఇట్లా పెట్టాను అనమాట. తెచ్చాను అంటే ఒక 2 డేస్లోనే వండేస్తాను, ఒక 2 టైమ్స్కి వచ్చేలాగా వండేస్తా. 100 గ్రాములు వచ్చి 2 టైమ్స్కి అయితే మాకు సరిపోతుంది మా 4 మెంబర్స్కి అయితే. అంటే ఎక్కువ నేను మా చిన్న పాప అయితే అంత ఇష్టంగా ఏం తినము ఇట్లా ఎండు చేపలు ఇవి, కానీ తింటామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే నెయ్యి చాలా ఉందన్నమాట, అందుకనేసి సున్నుండలు చేద్దాము అనేసి చేస్తున్నాను. సున్నుండలకు వచ్చేసి ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని ఒక 2 గ్లాసులు మినపప్పు అనమాట, పొట్టు లేని మినపప్పు వేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ వేగేదాన్ని బట్టే సున్నుండ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి చాలా వరకు అయితే సున్నుండ తినేటప్పుడు మనకి పళ్ళకి అంటుకున్నట్టు ఉంటుంది. అలా అంటుకోకుండా ఉండాలంటే జస్ట్ ఒక 2 to 3 spoons rice వేసుకోవాలన్నమాట. రైస్ వేసుకుంటే మనకి ఇట్లా కొంచెం తినేటప్పుడు పళ్ళకి అంటుకోకుండా ఉంటుంది. ప్లస్ మరీ ఇట్లా మెత్తగా పౌడర్ లాగా అస్సలు పట్టొద్దు, కొంచెం లైట్గా రఫ్గా ఉండేలాగా పట్టాలి సున్నుండలకి ఎప్పుడైనా, అట్లయితే బాగుంటుంది. ఇంకా పొట్టుపప్పుతో అయితే హెల్దీ, కానీ ఇంకా పిల్లలు తినరు అనేసి నేను పొట్టుపప్పు ప్రిఫర్ చేయలేదు. నాకైతే పొట్టుపప్పుతోటే ఇష్టం అన్నమాట. చూడండి ఇట్లా లైట్గా కలర్ మారుతుంది. అప్పుడు మనం గ్యాస్ బంద్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ చల్లారనివ్వాలన్నమాట. చల్లారినాకైతే ఇట్లా 4 ఇలాచి వేసుకుంటున్నాను నేను. వేడి మీద కాకుండా చల్లారినాక వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మినపప్పు ఇలాచి కొంచెం రైస్ అయితే వేసి చూడండి, మీకు కంపల్సరీ ఇట్లా తినేటప్పుడు అంటుకోకుండా బాగా వస్తుంది అనమాట.
ఇంక ఈ మినపప్పు అనేది కొంచెం చల్లారినాకైతే వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా అలానే మరీ రఫ్గా కాకుండా ఇలా ఉంటే చాలు. పౌడర్ లాగా మనం దేనిలో అయితే వేయించుకున్నాం బాండీలే, అదే బాండీలో అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం పిండి వేసుకొని బెల్లం వేసుకోవాలన్నమాట. ఇట్లా కరెక్ట్గా కొలత ప్రకారం ఏం వేయను నేను, చూసుకొని వేసుకుంటాను. ఇప్పుడు 2 గ్లాసులు మినపప్పు కదా, గ్లాసు వరకు బెల్లం పడుతుంది. అంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు స్వీట్ అనేది. కరెక్ట్ కొలత అయితే 2 గ్లాసులు మినపప్పుకి ఒక గ్లాసు వరకు బెల్లం పడుతుంది. ఇంకా కొంచెం తక్కువే వేసాను అనమాట నేనైతే. ఎందుకంటే మనం నెయ్యి వేసుకునే దాన్ని బట్టి కూడా స్వీట్ అనేది తెలుస్తుంది అనమాట. మరీ ఎక్కువ నెయ్యితోటే చుట్టుకున్నామనుకో కొంచెం ముద్దగా కొంచెం స్వీట్ ఎక్కువ పడుతుంది. కొంచెం నెయ్యితో లైట్గా చుట్టుకుంటే కొంచెం స్వీట్ తక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు చూసుకుంటున్నాను నేను కలిపినాక, కొంచెం మనకి స్వీట్ తక్కువ అనిపించింది అనుకో, మళ్ళీ కొంచెం పిండి కొంచెం బెల్లం వేసి మిక్సీ తిప్పుకొని కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇంకా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎక్కడన్నా ఉండలు ఉంటే చిన్న చిన్న ఉండలు తీసేసుకోవాలి. నాకు ఫస్ట్ నుంచి కూడా అసలు సున్నుండలు, పల్లి ముద్దలు, నువ్వుల లడ్డు ఇవి ఎందుకో బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకైతే ఇవి అస్సలు నచ్చట్లేదు అబ్బా. మా పిల్లలైతే ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ తింటారు. ఇంకా నేను వెంటబడి ఇచ్చి జ్యూసులు అట్లా ఇస్తే తప్పితే అసలు ఇప్పుడు మా పిల్లలనే కాదు, జనరల్గా ఏ పిల్లలైనా ఎందుకో హోమ్ ఫుడ్ అంత ఇష్టపడట్లేదు. అంటే ఇలాంటి ఫుడ్ సున్నుండలు, నువ్వుల లడ్డు ఇలాంటివి, ఇది ఇంట్లో చేసిన నెయ్యి అసలు ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగుంది. సో నేను రైస్లో అట్లా తినను అనమాట నెయ్యి. పిల్లలు కూడా చాలా తక్కువ తింటారు నెయ్యి. సో ఇట్లా నెయ్యి ఎక్కువ ఉన్నప్పుడైతే ఇట్లా చేస్తానన్నమాట. నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, సున్నుండలు ఇట్లా. సున్నుండలకైతే కొంచెం ఎక్కువే పడుతుంది నెయ్యి. అయితే నేను కొంచెం మంచిగానే వేసుకొని చుట్టుకున్నాను అనమాట, ఎట్లా ఉంది కదా అనేసి. నాకైతే 20 డేస్కి ఒకసారి ఒక చిన్న టిప్నీ నిండా వస్తుంది నెయ్యి అయితే. ఇంకా నెయ్యిని ఏంటంటే మ్యాక్సిమం మేము రైస్లో తినం కాబట్టి మ్యాక్సిమం స్వీట్స్ సేమియా చేస్తాను, ప్రతి గురువారం బాబాకి ప్రసాదం చేస్తాను, రవ్వ కేసరి చేస్తాను, అట్లా యూజ్ చేసుకుంటాను నేనైతే నెయ్యి. ఇంక ఇట్లా అయితే నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఇట్లా సున్నుండలు అయితే చుట్టుకోవడమే. ఇట్లా మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా గ్యాప్ లేకుండా చుట్టుకోవాలన్నమాట. అసలు బాగానే వచ్చినాయి. 2 గ్లాసుల మినపప్పుకి ఆల్మోస్ట్ ఆల్ 25 వరకు వచ్చినాయి అనమాట సున్నుండలు. మా పిల్లలైతే రెండో మూడో తిన్నారు అంతే మ్యాక్సిమం. ఇంకా డైలీ నేను మా వారు అట్లా తిన్నామన్నమాట. చెప్పే కదా, ఇంకా పిల్లలు ఎందుకో ఇంకా అన్నీ గుర్తు చేసి పెడితే తప్పితే తినట్లేదు. మనకి లాస్ట్లో ఇట్లా చుట్టుకునేటప్పుడు కొంచెం నెయ్యి తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. 25 to 27 అట్లా అయినాయి చూడండి. మొత్తం చేసినాకైతే సున్నుండలు అయితే ఇట్లా ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే మినిమం 10 డేస్ ఉంటుంది అనమాట. ఇవైతే ఒక టిప్నీలోకి తీసి స్టోర్ చేశాను.
10 డేస్ వరకు పాడుగావు, బయటనే పెట్టుకోవాలి. ఇంకా మనం ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోవాలన్నమాట తినే ముందు. ఇప్పుడైతే నాకైతే చెప్పా కదా, ఏదన్నా చేస్తే వెంటనే టేస్ట్ చేసి ఒకటి తినడం అలవాటు అనమాట. ఇంకా అందుకనేసి ఒకటి తిందామని ఇట్లా తుంచి చూపిస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉందో సున్నుండ అయితే. అసలు 10 డేస్ ఉన్నా కానీ ఇదే స్మూత్నెస్ ఉందన్నమాట. ఇదైతే 10 డేస్ బ్యాక్ చేశాను, ఇవాళ అయిపోయినాయి సున్నుండలు. సేమ్ ఇదే స్మూత్నెస్ ఇవాళకి కూడా ఉంది. నేనైతే ఇప్పుడు ఒకటి తింటున్నాను. ఇంకా వెంటనే తింటూ ఎంజాయ్ చేస్తాను అనమాట. ఫుడ్ అయితే ఏదన్నా చేసిన వెంటనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు అయితే ఇదే ప్రాసెస్లో అయితే చేయండి. ఇంకా అందరూ చేసుకునేదే కదా, దీనిలో ఏముంది అనుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అయితే మనం ఏ వంట చేసినా కానీ చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇది చాలా సింపుల్ వీడియో, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.